కాళికాదేవి గుడి అండి, ఇసుకపాలెం నరసరావుపేట దగ్గర. గోశాల, ఆవులు ఉన్నాయి చూడండి, ఆవులు ఉన్నాయి చూడండి, మూడు ఆవులు ఉన్నాయి. దేవతా వృక్షం అంట ఇది, దేవతా వృక్షం. ఈ చెట్టును కామధేనువుకు ప్రతీకగా భావిస్తారు. ఈ పూలను ఆలయ అలంకరణలో ఉపయోగిస్తారు. బుద్ధుడికి అశోక వృక్షం కింద జన్మించాడని చెప్తారు. అందువల్ల వీటిని బుద్ధారామ రామములో ఎక్కువగా నాటుతారు. అశోక వృక్షం కూడా పవిత్ర వృక్షంలో ఒకటి. పుష్పాల నుంచి తీసే ద్రవ్యాలను ఈ పుష్పాలకు ప్రత్యేక స్థానం ఉంది. ఇది దట్టమైన ఆకులతో నిటారుగా నిలబడే వృక్షం. ఈ వృక్షము సువాసన గల ఎరుపు రంగు పుష్పాలతో ఉంటుంది. ఏప్రిల్ మే మాసంలో ఈ చెట్టు పుష్పిస్తుంది. ఈ చెట్టు ఏప్రిల్ మే నెలలో పూలు పూస్తాయి ఏంటండి. చూడలా ఎప్పుడు నేను పూలు. ఇది గుడి, ఇది గుడిని బాగా పెద్ద గుడి చేస్తున్నారు. ఇది చీరలు, చీరలు అమ్ముతున్నారు, అమ్మవారి చీరలు. దీంట్లో అన్నప్రసాదం పెడతారండి ఆదివారం పూట. మహంకాళి అమ్మవారి గుడి, గుడి మూసేశారు. నేను మీకు బయట చూపిస్తాను, అంతా అంతా బయట చూపిస్తా చూడండి. గుడికి తాళం వేస్తారు.
గుడి రిపేర్ చేస్తున్నారండి, అంటే గుడి కడుతున్నారు ముందుకి. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉంది గుడి. ఈ గుడిని తీసుకెళ్ళి ముందు ఈ ప్లేస్లో పెడతారు. చూపిస్తాను మీకు, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. మహంకాళి అమ్మవారి దేవస్థానం ఇదిగోండి. ప్రతిరోజు ఆదివారం ఉదయం నాలుగు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, సాయంత్రం ఐదింటి నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు. ప్రతి సోమవారం నుండి శనివారం వరకు ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండింటి వరకు, సాయంత్రం ఐదు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుతారు, కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఇది. అమ్మవారి దేవస్థానం నుండి ప్రతి ఆదివారం చండీ హోమం జరుగుతుందంటండి. రెండు వేల ఐదు వందలు కడితే ఇరువురికి లోపలికి ప్రవేశం అంట. ఇదిగోండి ఇక్కడ చండీ హోమం చేస్తారు. దాంట్లో చండీ హోమం చేస్తారు, చుట్టూ కూర్చోబెడతారు జనాలు, డబ్బులు కట్టిన వాళ్ళు. ఇదంతా అమ్మవారు ఎలా గుడిని కట్టమన్నారు అనేది దీంట్లో రాశారండి.
ఇది చదువుకుంటే అర్థం, నేను చెప్తా వినండి. మహంకాళి అమ్మవారి దేవస్థానం ఇస్సపాలెం. ఇస్సపాలెం పూర్వం నరసరావుపేట మరియు ఇస్సపాలెం గ్రామానికి సంబంధించిన ఒక శ్రీమతి దారా నవనీతమ్మ, శ్రీమతి గుంజి చుక్కమ్మ అను ఇరువురు స్నేహితురాళ్ళు కలిసి పాత లోహపు వ్యాపారం చేసుకునేవారు. వారు ఇరువురు ఒకరోజు తమ యొక్క వ్యాపారం అభివృద్ధి చేసుకునవలెనని అని సంకల్పించి ప్రస్తుతం శ్రీ అమ్మవారి ఆలయం నిర్మించిన ప్రదేశంలో కూర్చొని మంతనాలు జరుపుకొనుచున్నారు. అదే సమయంలో ఇరువురిలో ఒకరికి అమ్మవారు ఆవహించి ఈ స్థలంలో శక్తి ఆలయం నిర్మి నిర్మించాలని చెప్పడం జరిగింది. అందులకు రెండవ మహిళ తమ యొక్క వ్యాపారం అభివృద్ధి చెందిన ఎడల తప్పక ఆలయ నిర్మాణం జరుపుతామని తెలిపి తెలిపిందంట. తదుపరి స్నేహితురాండ్లు ఇరువురు సదరు విషయాన్ని గ్రామస్తులకు తెలియపరచగా అందుకు గ్రామస్తులు వారి గ్రామంలో పంటలు బాగా పండిన ఎడల అటులనే అమ్మవారికి ఆలయం నిర్మించుదామని సంకల్పించుకొనటమైనది. ఒకరోజు స్నేహితురాండ్లు ఇరువురు వ్యాపారం చేసుకొనుచు నరసరావుపేట పట్టణం నందు స్వామివార్ల ఫోటోలు తయారు చేయ దుకాణం వద్ద నుంచొని ఫోటోల వంక తిలకించుచుండగా వారికి శ్రీ కాళికాదేవి అమ్మవారి ఫోటోలో ప్రత్యేకంగా గోచరించి వెంటనే శ్రీ కాళికాదేవి ఫోటోను తీసుకొని వచ్చి ప్రస్తుతం శ్రీ అమ్మవారి ఆలయం ఉన్న ప్రదేశంలో ఏర్పాటు చేసి పూజలు చేసి తమ యొక్క వ్యాపారం బాగా అభివృద్ధి చెందిన ఎడల ఆలయ నిర్మాణం చేపడతామని ప్రార్థించి ఉన్నారు. కొంతకాలమునకు స్నేహితురాండ్లు ఇరువురు వ్యాపారం బాగా అభివృద్ధి చెందాయి. మరియు ఇస్సపాలెం గ్రామం నందు కూడా బాగా పంటలు పండుట వలన ప్రజలు సుఖ సంతోషాలతో ఉండి శ్రీ అమ్మవారి ఆలయం నిర్మి నిర్మాణం చేయుటకు సంకల్పించి భక్తుల సహాయ సహకారాలతో విరాళాలు సేకరించి పదిహేడు మూడు పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరంలో శ్రీ అమ్మవారి మూల విరాట్ విగ్రహంను ప్రతిష్ఠ చేయటం చేయటమైనది. అనంతరం గ్రామ ప్రజలు మరియు భక్తులు బృందాలుగా ఏర్పడి ఆలయ అభివృద్ధికి భూమిని సేకరించి రెండు వేల ఏడవ సంవత్సరంలో ఆలయ ముఖమండపం, ముఖద్వారం, రాతి ధ్వజం నిర్మాణం చేసి ఉన్నారు. ప్రతి సంవత్సరం పాల్గొన మాస బహుళ పాడ్యమి మొదలు స్వాతి హస్త చిత్త నక్షత్రంలో శ్రీ అమ్మవారికి జన్మదిన వేడుకలు అమ్మవారి తిరునాళ్ళ అతి వైభవంగా జరపబడును. మహంకాళి అమ్మవారి ఉగ్రరూప దేవత అయినందున శ్రీ అమ్మవారికి నిత్యం నిమ్మకాయ పూజలతో శ్రీ చక్రార్చనతో శాంతియుతంగా పూజలు చేయడం వల్ల భక్తుల పాలిట కల్పవృక్షంగా విరాజిల్లుతూ ఉండడితే భక్తులు తరచూ అమ్మవారికి పొంగళ్ళు, నిమ్మకాయ దండలు సమర్పించుకొనుచున్నారు. సమస్త గ్రహదోష విముక్తి మరియు నూతన వ్యాపారాలకు పుస్తక పూజలు, నూతన వాహనాలకి, గృహాలకు యందు ఏర్పాటు చేసుకున్నట్టు శ్రీ అమ్మవారు పాదముల ముందు ఉంచి నిమ్మకాయలు, గుమ్మడికాయలు మరియు పీచు కొబ్బరికాయలు పూజ చేయటకు ఈ ఆలయం ప్రత్యేకత. ఇదండి. ఇదిగోండి, ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. అంటే అక్కడున్న అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ గుడి కడుతున్నారు, ఇక్కడ ప్రతిష్ఠిస్తారు.
ఇదిగోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఇదిగోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి ఇద్దరు ఉన్నారు ఈ గుళ్ళో. రావి చెట్టు అండి, అది అలా పెద్ద చెట్టు రావి చెట్టు. వేప చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు, ఇది పుట్ట, స్వామివారి పుట్ట. ఇదిగోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, ఇదిగో వినాయకుడు కూడా ఉన్నారు. అంటే గుడి కట్టేదాకా ఇటువైపు నుంచి వెళ్తున్నాం గుడి కట్టేదాకా. మామూలుగా అయితే గుడికి అటువైపు. ఇదిగోండి విరాళం ఇవ్వాల్సిన వాళ్ళు ఈ ఫోన్ నెంబర్ ఇచ్చారు చూడండి ఇక్కడ. ఆ ఫోన్ నెంబర్కి విరాళాలు ఇవ్వచ్చు అంటండి. ఎవరైనా దాతలు ఉంటే కనుక ఈ గుడికి విరాళాలు ఇవ్వచ్చు. ఈ ట్యాపులు ఇదివరకు ఈ గేట్ ఉండేదండి, ఈ గేట్లో నుంచి వెళ్ళేవాళ్ళం మేము. ఇప్పుడు ఏంటంటే అక్కడ పెట్టారు, గుడి ఓపెన్ అయినాక ఇటు నుంచి వెళ్ళొచ్చు. ఇదిగోండి ఇది గుడి, ఇది మెయిన్ ద్వారం అమ్మవారిది హుండీ.
ఇది రోడ్డుకి యువతలకు వచ్చాను నేను. వస్తే అమ్మవారు కనపడుతున్నారు చూడండి. అది ఇదేంటి గుడి. ఆదివారం ఆదివారం భోజనాలు బాగా పెడతారు. భోజనం చాలా బాగుంటుంది. ప్రసాదం చాలా బాగుంటుందండి, తినొచ్చు. ఇక్కడ మనం ఏమన్నా అనుకుంటే కూడా అవుతాయి అంట, కోరికలు ఏమన్నా కోరుకుంటే. అమావాస్య రోజు నిమ్మకాయలు గుమ్మడికాయలు తీసుకొచ్చుకుంటారు చాలామంది అండి. ఇక్కడికి ఆటోలు కూడా వస్తాయండి, బస్సులు. సత్తెనపల్లి రూట్ ఇది. ఇది సత్తెనపల్లి నుంచి వెళ్ళే రూట్ అనమాట ఇది. అయ్యో, సత్తెనపల్లి నుంచి వచ్చి వెళ్ళొచ్చు. ఇది నరసరావుపేటలో ఉన్న మహంకాళి అమ్మవారి దేవస్థానం గురించి ఈరోజు ఇప్పుడు చెప్పడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు విరాళాలు ఇవ్వచ్చు, గుడికి రావచ్చు, దేవుని దర్శనం చేసుకొని వెళ్ళండి.